నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి కోసం తెలుసుకుందాం. అలాగే మీనరాశి కిందకి తెలుసుకునే ముందుగా మీనరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే పూర్వభాద్ర 4వ పాదం, అలాగే ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే రేవతి నక్షత్రం. మరి ముఖ్యంగా మనం ఈరోజు మాట్లాడుకోవాల్సినటువంటి నక్షత్రం రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాల వారి కోసం, అలాగే పూర్వభాద్ర 4వ పాదం వారి కోసం కూడా మనం ఈరోజు చాలా విషయాలు, ఎందుకంటే మనకి ఎలా ఉన్నా ఏదేదో జరుగుతుంది జీవితంలో. మనం అనుకోలేనటువంటి సంఘటనలు అన్నీ చాలా విషయాలు జరుగుతున్నాయి. మన మనసు అనేది ఏవి బాగోటం లేదు. మనకు కుటుంబ సమస్యలు అనేవి చాలా ఎక్కువైపోతున్నాయి. అసలు ఒకదానికొకటి, ఒకదానికొకటి, ఈ రోజేదో సమస్య మొదలయ్యింది, రేపు అది పూర్తయింది అనేసరికల్లా మళ్ళీ కొత్త సమస్య. ఇలా సమస్యల మీద సమస్యలు, ఇటు అనారోగ్య సమస్యలు, ఇటు ఆర్థిక పరమైన సమస్యలు, వీటన్నిటి నుంచి కూడా మనకు ఏదో రకంగా ఎప్పుడు కూడా బయటపడుతున్నాము. నలుగురిలో కూడా మనం సంతోషంగా ఉండగలుగుతున్నాము. సమయానికి మనకి ధనం అనేది చేకూరుతుంది. సమయానికి మనకు అనారోగ్య సమస్యల నుంచి మనం బయటపడగలుగుతున్నాము. పిల్లలు ఎన్ని సమస్యలున్నా, ఎన్ని బాధలున్నా సరే, మనం ఇన్ని సమస్యల నుంచి కూడా మనం బయటపడగలుగుతున్నాం అంటే మనం ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి జీవితమే కాకుండా మన ఇంట్లో ఉన్నటువంటి ఒక శక్తి ఏదైతే ఉందో, ఎందుకంటే మీనరాశి వాళ్ళు ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా ఎప్పుడూ కూడా భక్తి భావంతోటి ఎప్పుడు కూడా మన ఇంటి కులదైవాన్ని మనం ఎప్పుడు కూడా పూజ చేసుకోలేనిదే ఎప్పుడు కూడా ఇంట్లోంచి కాలు బయట పెట్టరండి. అలాగే ఎప్పుడు కూడా ఇంట్లో ఉన్నటువంటి దేవుడి మూల ఎప్పుడు కూడా పువ్వులతో అలంకరించుకొని, పూజలు చేసుకొని, నైవేద్యాలు పెట్టుకొని, అందరికీ ధూపదీప నైవేద్యాలు అన్నీ చేసుకొని, భగవంతులు అందరికీ ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు పూజ చేసుకోలేనిదే ఆ రోజంతా వారికి అదో రకంగా ఉంటుంది. అంటే వాళ్ళకి ఏదో ఒక శక్తి అనేది ఎప్పుడు కూడా కష్టంలోని చాలా బాధొస్తుంటది. ఈ కళ్ళట నీరొచ్చి ఏడుస్తున్నప్పుడు నీకు ఏమీ పర్వాలేదు నేనున్నానులే అనేటువంటి ఒక శక్తి ఎనకాతల నుంచి ఏదో ఒక శక్తి వాళ్ళని ఆదరిస్తూ ఉండడం. లేదంటే ఎంతో కష్టం వచ్చేస్తుంది, నువ్వేం భయపడకు, ఆ కష్టం నీకు రానివ్వకుండా నేను చేస్తానులే అని చెప్పేటువంటి ఒక చెయ్యి, ఒక భరోసా అనేది ఆ భగవంతుడు ఆ శక్తి ఏదైతే ఉందో మన ఇంట్లోనే ఆ శక్తి మనకి ధైర్యం ఇవ్వడం. మన పిల్లల్ని ఎప్పుడూ కూడా సంరక్షిస్తూ కూడా, అయ్యో! పిల్లలు దూరంగా చదువుతున్నారు, ఎలా చదువుతున్నారో ఏంటో నేను సరిగ్గా పట్టించుకోవట్లేదు అనుకునేటప్పుడు, ఏం పర్వాలేదు నీ పిల్లల్ని నేను చూసుకుంటాను అనేసి ఒక భగవంతుడు ఒక భరోసా ఇవ్వడం. ఇటు భర్తకి కూడా అనారోగ్య సమస్యలతో పాటుగా ఆర్థిక సమస్యల్లో నుంచి కూడా బయటపడడానికి, తల్లి నువ్వు ఏమి భయం పడకు, నేను నీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటాను తల్లి అని చెప్పేటువంటి ఒక భరోసా భగవంతుడు మన కుటుంబానికి ఇవ్వడం. అంటే మన కుటుంబాన్ని ఏదో ఒక శక్తి కాపాడుతుంది. లేదంటే మనం ఎన్ని కష్టాలు పడిపోవాల్సిందో, మన కుటుంబం మీద ఎంత ఏడుస్తున్నారు, ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, అయినా సరే మన కుటుంబం ఎప్పుడు కూడా చెక్కు చెదరకుండా మన యూనిటీ అంత చక్కగా ఉంటూ, మన అనుకునేవారు మనల్ని ఎంత మోసాలు చేస్తున్నా, మన అనుకునేవారు మనల్ని ఎన్ని ఇబ్బందులు పెడతాం అనుకుంటున్నా సరే, ఏదో శక్తి అనేది కాపాడుతుంది. ఆ శక్తి మన ఇంట్లోనే ఉంది. మన భగవంతుడే ఉన్నాడు. మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తుంటాడు. మన ఇంటి కులదైవం ఏదైతే ఉందో, మన కులదైవం మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తా ఉంటుందండి మీనరాశి వాళ్ళని. ఎందుకంటే ఇది మన సాక్షాత్తు మనకి మీనరాశి వాళ్ళు మనకి చెప్పినటువంటి మాటలు. చాలామంది మనం అడిగినప్పుడు, గురుగారు మా ఇంట్లో శక్తి ఉందండి, మా ఇంట్లో దేవుడు ఉన్నాడండి, మాకు ఏ ప్రమాదం కూడా జరగదండి. మేము ఒక్కోసారి అనుకుంటాము ఫ్యామిలీతో బయటకెళ్ళినప్పుడు సడెన్‌గా రెప్పపాటులోని ఏదైనా పెద్ద యాక్సిడెంట్ అయిపోతదనుకున్నాం. కానీ నిమిషాల్లోనే మేము తేరుకొని వెంటనే మా కుటుంబానికి ఏమీ కాలేదండి. మాకు ఏదో భగవంతుడు కాపాడాడు. మా ఇంట్లో ఒక మంచి అద్భుతమైనటువంటి శక్తి ఉందండి. ఆ శక్తి మమ్మల్ని ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకొస్తుంది. ఆ శక్తి మమ్మల్ని ఎప్పుడూ కూడా కాపాడుతుంటుంది. మేము గుళ్ళకెళ్ళలేకపోయినా, గోపురాలకెళ్ళలేకపోయినా, పూజలు చేయకపోయినా సరే, మా ఇంట్లో ఎప్పుడు కూడా ధూప, దీప నైవేద్యాలు ఎప్పుడూ చేసుకుంటాము. సాంబ్రాణి అది చేసుకుంటాము. పూజలు చేసుకుంటాము. ఎప్పుడు కూడా ఏ రోజు కూడా మేము వదలకుండా చేసుకునేటువంటి పూజలే మా ఇంట్లో ఉన్నటువంటి కులదైవం మమ్మల్ని ఎప్పుడు కూడా రక్షిస్తుందండి అని చెప్తుంటారండి. ఇదంతా కూడా ఒక్కోసారి వింటుంటే చాలా సంతోషం వేస్తుంటది. నిజంగా భగవంతుడు నాకు ఎప్పుడు మీనరాశి వాళ్ళని, నా కుటుంబాన్ని ఎప్పుడు కూడా అంతగా రక్షిస్తా ఉంటుంటాడు. మనం ఎంత పూజలు ఎక్కువగా చేస్తుంటే మనల్ని అంతగా రక్షిస్తుంటాడనేది మాత్రం మీనరాశి వాళ్ళని ఎవరిని అడిగినా, ఎవరిని కదిలించినా ఇవే మాటలు మనకి వినిపిస్తా ఉంటాయి. అలాగే మనకి మీనరాశి వాళ్ళకి ఆ భగవంతుడి దయ వల్ల మనకి ఎలా ఉండబోతుంది? ఏంటి? ఈ జనవరి 26 నుంచి కూడా ఆ భగవంతుడు, ఆ కులదైవం మన జీవితంలో సుఖ సంతోషాలు ఇచ్చేయడానికి ఆ భగవంతుడు ఆశీర్వాదం మనకందరికీ తెలిసిందే. ప్రతి సంవత్సరం కూడా జనవరి నెల 26వ తారీఖు నుంచి కూడా మనకి కొంచెం మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఫిబ్రవరి నెల దాకా కూడా, అంటే ఉగాది దాకా కూడా మనం చూసుకుంటే మార్చి 30 దాకా అనేక రకమైనటువంటి విషయాల్లో మనం సక్సెస్ అనేది సాధించగలుగుతా ఉంటాం. అందులో కొన్ని విషయాలు మనం చూసుకున్నట్లయితే భగవంతుడు మన కుటుంబానికి ఎలాంటి సుఖ సంతోషాలు ఇవ్వబోతున్నాడు అనే విషయాలు కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. ఆ విషయాలన్నీ కూడా మనం పరిగణనలోకి తీసుకొని చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే మనకి మనోబలం అనేది చాలా అవసరం. ఎందుకంటే భగవంతుడు మనకి ధైర్యాన్ని ఇస్తాడు. నలుగురిలో కూడా మనకి కొంచెం మాట అనేది చాలా ఎవరేమనుకుంటారు, మనం ఏదైనా అంటే ఏమనుకుంటారు, మనం ఏదైనా పని చేద్దాం, ఏదైనా చెప్పుదాం అనుకుంటే ఎవరేమనుకుంటారు, మనకు కొంచెం నామోషిగా ఉంటది. కానీ అలాంటివి ఏమి ఉండొద్దు. మీరు ధైర్యంగా ఉండండి. మీరు ఏదైతే పని చేద్దాం అనుకుంటున్నారో ఆ పని సంకల్పించండి. ఆ పని పూర్తి చేయండి. ఆ విజయానికి సహకారం నేను అందిస్తానని చెప్పి మీ కులదైవం, ఆ దేవుడు మీకు ఆశీర్వాదం ఇస్తా ఉన్నాడు. అలాగే మీరు ఆత్మబలంతోటి మీరు నిర్ణయాలు తీసుకోవడం వల్ల జీవితంలోని సక్సెస్ అనేది సాధించగలుగుతారు. ఒక ఉన్నతమైన స్థాయికి కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే అవసరానికి మనకి డబ్బు అందుతుంది. మీకు ముందుగానే చెప్పాను. మనకు అవసరానికి డబ్బు అందే అవకాశాలున్నాయని. మన జీవితంలో సక్సెస్ అనేది సాధించగలుగుతామని. అలాగే ఆస్తుపాస్తులు కూడా వృద్ధి చెందే అవకాశం ఉందండి. ఇది కూడా చాలా సంతోషించవలసినటువంటి విషయం. మన ఆస్తిపాస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వృద్ధి చెంది జీవితంలో మన సక్సెస్ అనేది సాధించగలుగుతాం.
అలాగే అదే సమయంలో ఆర్థిక ప్రణాళిక కూడా, ఎందుకంటే ఖర్చు అనేది విపరీతమైన ఖర్చండి మీనరాశి వాళ్ళకి. ఈ విషయంలో మాత్రం మనకి రూపాయి సంపాదించామంటే రూ. 10 ఖర్చు ఎప్పుడు కూడా కనిపిస్తా ఉంటుంటది. మనం ఎంత ఖర్చుల్ని బేరేజ్ వేసుకొని ఎంత ఖర్చులు ఎంత తగ్గిద్దాం అనుకుంటే అంత ఖర్చులు. ఈరోజు పోనీలే మనం ఏ ఖర్చు పెట్టకూడదు అనుకుంటే అది హాస్పిటల్స్ బిల్ అవ్వడము, పిల్లల ఎడ్యుకేషన్ బిల్లుగా ఖర్చు పెట్టడము, ఏదో రకమైనటువంటి ఖర్చు. ఆ ఖర్చు లేనిదే మనకసలు అసలు ఏంటి నాకొచ్చే ఆదాయానికి, నా ఖర్చుకి ఏంటి అసలు సంబంధం? అయినప్పటికీ కూడా ఆ భగవంతుడు మన ఇంట్లో ఉన్నటువంటి కులదైవం మనకి ఆ సమయానికి ఆ డబ్బు చేకూరడం, ఎంత కష్టంలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా ఏదో రకంగా అప్పుగా అవనివ్వచ్చు, లేదంటే మళ్ళీ మనం అప్పు తీర్చేసుకుంటాం. కానీ ఆ సమయానికి అందాలి కదా! అలాగే అందించడం ద్వారా గానీ, మనకి ఏదో రకమైనటువంటి డబ్బులు సహాయంగా రావడం కానీ, ఏదో రకంగా అంటే మనకి అవసరానికి ధనం అనేది చేకూరడం, దాంట్లోంచి మనం ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడం అనేది కూడా మనకి ఎక్కువగా జరిగే అవకాశాలున్నాయి. మరి ముఖ్యంగా పిల్లల ఎడ్యుకేషన్ పరంగా ఒక అద్భుతమనే చెప్పాలి. పిల్లలు అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేరు. మంచి ర్యాంకులు రావడం, వాళ్ళు ఊహించలేనటువంటి క్యాంపస్‌లో వాళ్ళకి సీట్ రావడం, అలాగే వాళ్ళు రెజ్యూమ్స్ పెట్టుకుంటారు. మాకు ఆ కంపెనీలో ఉద్యోగం రాదులే అనుకుంటారు. కానీ మంచి ఉద్యోగం సాధించడం. వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేయలేనివన్నీ కూడా అంటే వాళ్ళు సంభ్రమాశ్చర్యంలో పడిపోతారనమాట. ఎంత అయ్యో! నేనసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదండి గురువుగారు. మాకు జనవరి 26 నుంచి కూడా మాకింత గుడ్ డేస్ వస్తాయి, ఇంత గోల్డెన్ డేస్ వస్తాయని చెప్పి. అంత బావుంటుందండి పిల్లలందరికీ కూడా. అలాగే గత 2, 3 సంవత్సరాల నుంచి కూడా మ్యారేజ్ సంబంధాలు చేతిదాకా వచ్చి చెడిపోతున్నాయి. ఎవరి వల్ల అవుతున్నాయి, ఏంటనేది అది మన టైం అనుకుందాం, ఏదనుకుందాం. కానీ కొన్ని విషయాల్లోని కొంచెం చాలా బాధాకరం ఏంటంటే చేతికొచ్చిన సంబంధాలు వచ్చి, చూసి అన్నీ బావున్నాయి, అన్నీ చేసేస్తాం. ఇంక మ్యారేజ్ సంబంధం మాట్లాడుకునే సమయంలోనే మళ్ళీ మీకు మేము ఫోను చేస్తాం అని చెప్పిన తర్వాత మళ్ళీ మనం ఎన్ని సార్లు ఫోను చేసినా సరే వాళ్ళు ఎత్తకపోవడం. అయ్యో! అంత పిల్లకే బాగా నచ్చింది, బాబుకి ఇద్దరికీ నచ్చింది. అయినా సరే ఏంటి ఇలా జరిగింది అనుకుంటాం కొన్ని కొన్ని సందర్భాల్లో. కానీ మీకు 90% చెప్తున్నాను, మనకి మీనరాశి వాళ్ళకి ఈ 2025లో జనవరి 26 తర్వాత సంబంధాలు, మంచి సంబంధాలు, మనం అనుకునేటువంటి సంబంధాలు, పిల్లలకి నచ్చిన సంబంధాలు సెట్ అవ్వడంతో పాటుగా మ్యారేజ్ కూడా కుదిరే అవకాశం కూడా ఉంది. వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది. ఇది కదండీ మనకు కావాల్సినటువంటిది. అలాగే మనకి ఆర్థికంగా మనకి బిజినెస్ అనేది ఏదైతే 2, 3 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నాం. కొంచెం బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అవ్వాలి. కొంచెం బిజినెస్‌ని ఎస్టాబ్లిష్ చేసుకుందాం అనుకుంటున్నాం అనుకునేటువంటి వారికి కూడా బిజినెస్ కూడా మంచిగా రావడం, అలాగే మంచి లాభాలు రావడం, మనకి ఏవైతే అప్పులున్నాయో అప్పులన్నీ తీర్చుకోవడం, అలాగే మనకి ఆర్థికంగా బలోపేతం అవ్వడం, సైట్స్ కొనుక్కోవడం, గోల్డ్ కొనుక్కోవడం, ఇలా కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండడం. అలాగే మనకి నెగెటివ్ పాయింట్ కొంత కూడా చూసుకున్నట్లయితే కొంచెం నమ్మిన వాళ్ళ దగ్గర మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో ఎవరిని కొంచెం జాగ్రత్తలు తీసుకోండి.
అలాగే అధిక మనకు అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోవద్దని మరీ మరీ చెప్పడం జరుగుతుంది. మనకు ముందు నుంచి కూడా ఇప్పుడు కూడా అదే చెప్తుంటాం మీనరాశి వాళ్ళకి. మనకి ఏం పర్వాలేదులే, ఎవరికైతే సలహాలు ఇస్తామో వాళ్ళందరూ కూడా బానే ఉంటారు. కానీ మనమే శత్రువులైపోతాం. మనం మంచి చెబితే మనం అవతల వాళ్ళకి శత్రువులైపోయే రోజులు ఇప్పుడు తయారయ్యాయి. అందుకే మనం ఎంత మౌనంగా ఉంటే అంతే మంచిది. మన పని మనం చేసుకోవడం. అలాగే స్నేహితులతో కూడా ఎంత జాగ్రత్తగా ఉంటే అంతే మంచిది. మన పని మనం చేసుకోవడం. హాయ్ అంటే హాయ్. అంతవరకే మనం చేసుకోవడం. మన పని మీద మన ఏకాగ్రత సాధించడం. ఎందుకంటే మనకి టైం అనేది దొరకదు. జనవరి 26 దగ్గర నుంచి కూడా మనం అనుకునే పనులన్నిటి కూడా సక్సెస్ అవ్వడం వల్ల ఇటు కాంట్రాక్ట్ పనులు కానీ, మనకు రావాల్సినటువంటి డబ్బుల విషయంలో కానీ, లేదంటే మనకు రావాల్సిన చిట్స్ ఏమైనా ఆగిపోయే వాటి నుంచి డబ్బులు కానీ, మన భూ సంబంధమైనటువంటి ఆస్తుపాస్తుల మీద నుంచి డబ్బులు రావడం కానీ, ఇలాగ అనేక రకాలైన విషయాల్లో మనకి జరగవలసినటువంటి శుభకార్యాలు ఏవైతే ఆగిపోయాయో అవన్నీ కూడా జరగడం అనేది కూడా మీనరాశి వాళ్ళకి 2025లో జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి కుటుంబంలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నది, మనశ్శాంతి ఉండలేదు అనుకునేటువంటి వారికి కూడా కుటుంబంలోని కొత్తగా అంటే మన జీవితంలోని ఏంటి, దేనికోసమా మనం ఇన్నాళ్ళు గొడవలు పడుతున్నాం, లేదు మన పిల్లల భవిష్యత్తు ముఖ్యం, పిల్లల ఎడ్యుకేషన్ ముఖ్యం, ఇలా ఆలోచించుకొని ఒకరికొకరు మనస్పర్ధలుగా ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోయి జీవితంలో సుఖ సంతోషాలతో ఉండడం. అలాగే పూర్వభాద్ర నక్షత్రంలో బిజినెస్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం. అలాగే రేవతి నక్షత్రం 1, 2, 3, 4 రేవతి నక్షత్రం అంటే చదువుల తల్లులని చెప్పొచ్చు. అలాగే లేడీస్ విషయంలోకి వస్తే రేవతి నక్షత్రం, మీరు 2025లో ఏమైనా కొత్తగా వ్యాపారం పెడదాం అనుకుంటున్నారు, లేదంటే ఏదైనా బిజినెస్ ఏమైనా సరే అంటే కొంచెం భర్తకి కొంచెం సహాయం చేద్దాం, ఏదో ఒక రూపాయి సంపాదించుకుందాం, ఏదో చిన్న చిన్న వ్యాపారాలు మాకు తెలిసినటువంటి ఏదో చిన్న టైలరింగ్ బిజినెస్లు కానీ, లేదంటే చిన్న బ్యూటీ పార్లర్స్ కానీ, లేదంటే ఇంట్లోనే ఆన్లైన్ బిజినెస్ చేద్దాం, లేదంటే సారీస్ బిజినెస్ చేద్దాం, ఏదైనా చిన్నగా పెట్టుబడి పెట్టి మీరు ఏదైనా మొదలు పెట్టండి. జీవితంలో 2025లో మీ పేరు మీద ఏ వ్యాపారం మొదలు పెట్టినా సరే మీనరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా జనవరి 26 నుంచి కూడా చాలా అద్భుతాలు అనేది చూస్తారు. అంటే కొంచెం అంటే మనకి ఇతరులు కొన్ని సూటిపోటి మాటలతో మన మనసుని గాయపరచొచ్చు. కానీ అవి ఏమి పట్టించుకోవద్దు. మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీ ఎయిమ్ ఏదైతే ఉందో, నేను ఏది చేద్దాం అనుకుంటున్నారో అది మీరు నిర్భయంగా చేయండి. మీరు సక్సెస్ చూస్తారు. 2025లోనే మీరే చెప్తారు, గురుగారు మీరు చెప్పినట్టే చేస్తే నేను సక్సెస్ సాధించాను. నాకు అన్నీ కూడా భగవంతుడు, మా ఇంట్లో ఉన్నటువంటి శక్తి, మా ఇంట్లో ఉన్నటువంటి ఆ భగవంతుడు, మా ఇంట్లో ఉన్నటువంటి కులదైవం మమ్మల్ని ఎంత బాగా చూసుకుంటుందో, మా బిజినెస్ని కూడా అంత బాగానే ఇంప్రూవ్మెంట్ చేస్తుందండి అని చెప్పి మళ్ళీ మీరు భగవంతుడిని నామస్మరణ ఎప్పుడు కూడా చేసుకుంటారు. మిమ్మల్ని ఎప్పుడు కూడా, మీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా ఆ భగవంతుడు, మీ ఇంట్లో ఉన్నటువంటి కులదైవం, మీరు ఎప్పుడు కూడా ఏ ధూప దీప నైవేద్యాలు పెడుతున్నారో ఆ భగవంతుడు మిమ్మల్ని బాగా చూసుకుంటాడు. మీ కుటుంబానికి ఎటువంటి కష్టము రాకుండా, మీ కుటుంబంలో ఎటువంటి బాధలు రాకుండా, మీ మీద ఎటువంటి ఏడుపులు లేకుండా, మీ కుటుంబం మీద ఎటువంటి నరఘోష లేకుండా మీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ మీ కులదైవం మిమ్మల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంటదండి. అలాగే నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. Please, please subscribe. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్.